అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః. మంగళ దివ్య సుందర నీరాజనం సందర్శయామి. నమస్కరోమి. రక్షమితి బ్రాహ్మణే వసంతే.
వీఐపీలతోనే అంత అగాధం తప్పితే ఒక్కటి కూడా కరెక్ట్ లేదు. నిజంగా 3.5 గంటలు వెయిట్ పిల్లలతో మళ్ళీ ఇటుకొస్తే నెట్టేస్తాను. ఇదేనా బా ఇది? అన్ని విఐపీలే. మాట్లాడితే విఐపి. ఎవడు విఐపి? ఒక ఎమ్మెల్యే గారు, ఒక ఎంపీ గారు, ఒక జడ్జి గారు, అది విఐపి. అంత అరాచకం తప్పితే ఏం లేదు, అంతా దోపిడీ.
అంతవరకు గోపాలకృష్ణారావు గారు మీరు ఏడున్నా కానీ మీ యొక్క కౌంటర్ వద్దకు. గౌరవ వాస్తవులు బయలుదేరి.
పెట్టాలి. తమ వాహనాలను పార్కింగ్ ప్లేస్లో పెట్టాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నీలాద్రీశ్వర స్వామి వారి ఆలయ సందర్శనకు విచ్చేయడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం తరపున కూడా అలాగే పోలీస్ శాఖ వారి తరపున కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఎక్కడ ఇవాళ సుమారుగా 1.5 లక్షల నుంచి 2 లక్షల మంది భక్తులు ఇక్కడ ఈ పవిత్ర పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వస్తారు కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేయడం కానీ, ఎక్కడ రష్ లేకుండా ట్రాఫిక్ జామ్ లేకుండా చూడడము, అలాగే మరి పోలీసులు కూడా అందరినీ మంచిగా సహకరిస్తున్నారు. కమిటీ ఆధ్వర్యంలో, మన దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో మొత్తం కూడా ఏర్పాట్లన్నీ మంచిగా ఉన్నాయి. భక్తులందరూ కూడా ఇవాళ మంచిగా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మహా అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది కనుక అందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని శివయ్య ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు శివరాత్రి సందర్భంగా ఉదయమే పొద్దున్నే 3 గంటలకే గుంటి మల్లేశ్వర స్వామి గుడి, కూసుమంచి శివాలయం, తీర్థాల శివాలయం చూసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి ఇంకొక గుడికి వెళ్ళి అక్కడ ఒక కళ్యాణం ఉంది చూసుకొని రావాలనుకున్నాము. ఈరోజు ఈ శివుణ్ణి కూడా అందరినీ ప్రార్థించింది, దేవుళ్ళని ప్రార్థించింది. రాష్ట్రంలో ఉన్న, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని చెప్పేసి, సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గతంలో ఇక్కడ ఉన్నటువంటి కోనేరు కానీ ఈ గుడి ప్రాంగణం కూడా చేయడం జరిగింది, వెడల్పు చేయడం జరిగింది. కొండను తవ్వి మంచి కట్ చేయించి వెడల్పు చేయడం జరిగింది. ఫ్లోరింగ్ కూడా వేయాల్సి ఉంది. గుడి అభివృద్ధి కూడా ఇంకా కొంతకాలం చేయాలి ఉంది, కొంత చేయాల్సింది ఉంది. ఖచ్చితంగా ఇది చేసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ కూడా రాబోయే రోజుల్లో అధికారం కేసీఆర్ గారు మళ్ళీ సీఎం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రజలందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వస్తాను. జై తెలంగాణ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మాది ఖమ్మం అండి. ఖమ్మంలో మురళీకృష్ణ మందిరాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాం. పెద్ద గుడి అది. అలాంటి వాళ్ళం శివుడు ప్రతి సంవత్సరం ఒక్కో చోటికి వెళుతూ ఉంటాను నేను శివాలయానికి. మా బాబాది సత్యంబాబు ప్రతి సంవత్సరం అందరం కలిసి మేము ఫ్యామిలీతో 14 మంది 15 మంది కలిపి వస్తుంటాం. ఈసారి ఒకసారి వందనం, ఒకసారి పాలకుర్తి ఇలా వెళ్ళాం. ఈసారి నీలాద్రిని సెలక్షన్ చేసుకున్నాం. కానీ అద్భుతంగా ఉంది గుడి, చాలా బాగుంది. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎంతో క్యూ, ఎంతమంది జనం ఉన్నా కూడా క్యూలో చాలా జాగ్రత్తగా హాయిగా ఎక్కడ ఇబ్బంది పడకుండా వచ్చాం. కాకపోతే దర్శనం దగ్గర మేము అభిషేకం చేద్దామన్న ఉద్దేశం ఉన్నాం, కానీ జనం ఎక్కువ అయ్యేసరికి వాళ్ళు అభిషేకాన్ని ఆఫ్ చేశారంట. అదొక అసంతృప్తిగా ఉంది. మిగతాదంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ప్రసాదం కౌంటర్లు, లడ్డూ కౌంటర్లు ఇవి కూడా బాగున్నాయండి. తర్వాత ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు.
ఓం నమ శివాయ. మేము ప్రతి సంవత్సరం నీలాద్రి వస్తామండి. కానీ ఇక్కడ దర్శనం బాగా అవుద్ది. ఏం మొక్కుకున్నా కూడా జరుగుద్ది. ఇక్కడ చుట్టుపక్కల అందరూ కూడా ఈ నీలాద్రి స్వామి దగ్గరికే వస్తారు. ఓం నమ శివాయ.